Welcome to A P Pakka Local. Allu family good news తెలిపింది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ సోదరుడు యంగ్ హీరో అల్లు శిరీష్ త్వరలో పెళ్లిపీటలు ఎక్కబోతున్నారు. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. నయనిక అనే అమ్మాయితో తన ఎంగేజ్మెంట్ జరిగిందని చెప్పారు. ఈ సందర్భంగా అల్లు శిరీష్ చేసిన పోస్టు వైరల్ అవుతుంది. ఎల్లుండి రాష్ట్ర కేబినెట్ భేటీ జరగనుంది. సీఎం అధ్యక్షతన మధ్యాహ్నం మూడు గంటలకు కేబినెట్ సమావేశం కానుంది. ఈ సమావేశంలో రాష్ట్రంలోని తాజా రాజకీయ పరిస్థితులు, ఆర్థిక అంశాలు, పరిపాలనాపరమైన నిర్ణయాలపై కీలక చర్చ జరిగే అవకాశం ఉంది. ఎంపీ మిథున్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. సమావేశంలో tdp పై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. కేసులతో తాను అధైర్యపడనని, ఎన్ని ఇబ్బందులు పెట్టినా వాటిని ఎదుర్కొంటామని స్పష్టం చేశారు. tdp ప్రభుత్వం తనపై తప్పుడు కేసులు పెట్టి వేధిస్తుందని ఆరోపణలు చేశారు. కేసులు పెట్టి పైశాచిక ఆనందం సాధించడం తప్ప ఏమీ లేదన్నారు. ఇంకా రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తానని ఎంపీ మిథున్ రెడ్డి వెల్లడించారు.
బెయిల్ ఆర్డర్ని ఒకసారి చదివి కూడా నేను అందరినీ కూడా అడుగుతున్నాను. దాంట్లో ఇచ్చిన పాయింట్స్ నూటికి నూరు శాతం నిజమని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇది వరకు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా, ఎటువంటి ఇబ్బందులు పెట్టినా కూడా ఎదుర్కొనేదానికి సిద్ధంగా ఉంటామని చెప్పి ఈరోజు ఇన్ని రోజులు జైల్లో పెట్టిన తర్వాత కూడా మళ్ళీ అదే మాట చెప్తా ఉన్నాను. ఎక్కడ కూడా అధైర్యపడే ప్రసక్తే ఉండదు. ఎక్కడ కూడా ఈరోజు పార్టీని ఇబ్బంది పెట్టినా వెనక తగ్గే ప్రసక్తి ఉండదని చెప్పి కూడా నేను ఈరోజు తెలియజేస్తాను. ప్రతిసారి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా కేసులు పెట్టే పరిస్థితి చూస్తానే ఉన్నాము. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా తప్పుడు కేసు పెట్టి జైల్లో పెట్టడం జరిగింది. అప్పుడు కూడా చెప్పినాను, ఇది తప్పుడు కేసు, ఇది కేవలం హరాస్మెంట్ చేసేదానికే పెడుతున్నారని ఆ రోజు కూడా నేను చెప్పడం జరిగింది. అయినా కూడా అక్రమంగా అరెస్ట్ చేసి నన్ను, బిఎం మధుసూదన్ రెడ్డి గారిని, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని కూడా ఆ రోజు కూడా జైల్లో పెట్టడం జరిగింది. తర్వాత ఎవరైతే కేసు పెట్టించారో అదే వ్యక్తి కోర్టులో వచ్చి చెప్పడం జరిగింది, ఎక్కడ కూడా బలవంతంగా మా దగ్గర పెట్టించారు, వీళ్ళు తప్పు చేయలేదని చెప్పి ఆ కేసు కూడా కొట్టేయడం జరిగింది. అంతేకాదు, అంతకుముందు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు కూడా నేను ఇంజనీరింగ్ కాలేజీలో చదివేటప్పుడు కూడా నా జీవితంలో మొట్టమొదటి కేసు పెట్టింది తెలుగుదేశం ప్రభుత్వం. తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడున్నా కూడా ఈ ఇటువంటి హరాస్మెంట్ చూస్తానే ఉన్నాము. ముఖ్యంగా జైల్లో ఉన్న రోజులు కూడా ఈ కష్టకాలంలో అండగా నిలబడిన పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా మా పార్టీ గౌరవ పెద్దలకు, మా పార్టీ క్యాడర్కి అందరూ కూడా వెన్నంటుండి సపోర్ట్ ఉన్న ప్రతి అందరికి కూడా అందరికి కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కేసు పెట్టి సాధించింది ఏమీ లేదు, ఒక పైశాచిక ఆనందం పొందడం తప్పితే. అదేవిధంగా మా తల్లిదండ్రుల్ని మానసికంగా వేధించడం ఒకటి సాధించినారు తప్పితే ఈ కేసు వల్ల సాధించింది.
ఉత్తరాంధ్రకు విపత్తుల నిర్వహణ సంస్థ అధికారులు పిడుగులతో కూడిన భారీ వర్షం పడుతుందని హెచ్చరించారు. శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి ఇంకా అనకాపల్లి జిల్లాకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. విజయనగరం, విశాఖపట్నం జిల్లాలో పిడుగులతో కూడిన మోస్తారు వర్షాలు పడే ఛాన్స్ ఉందని తెలిపారు. అలాగే ఈదురగాలులు కూడా వీచే అవకాశం ఉందని తెలిపారు. రైతులు, సామాన్య జనం చెట్ల కింద నిలబడరాదని సూచించారు. వర్షాలు ముగిసే వరకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, తగిన జాగ్రత్తలు తీసుకోవాలని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ పేర్కొన్నారు. విజయవాడ మేయర్ భాగ్యలక్ష్మి మాట్లాడుతున్నారు మీడియాతో లైవ్ ద్వారా చూద్దాం.
ఐదేళ్ల కాలంలోన డ్వాక్రా మహిళలు ఆయనకి ఏ రోజు గుర్తురాల. గతంలోనే ఇలాగే మోసం చేశారు. ఇప్పుడు కూడా సూపర్ సిక్స్ అని పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు అందజేస్తున్న పథకాలకి ఆంధ్రప్రదేశ్ శ్రీలంకగా మారిపోతుందని చెప్పిన వ్యక్తి, నేను జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాల కన్నా నేను ఎక్కువ ఇస్తానని చెప్పి మళ్ళీ అదే మాట పలికి సూపర్ సిక్స్ అని ఒక పేరు ఒకటి పెట్టుకొని రావటం జరిగింది. ఈరోజు డ్వాక్రా మహిళలకి ఏ రకంగా వాళ్ళకి అన్యాయం జరుగుతుంది అని అన్నది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ గమనించాలి. ఎందుకంటే ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి పద్దెనిమిది వేలు చొప్పున శ్రీనిధి కింద ఇస్తాను అని తెలియచేయటం జరిగింది. అది ఈరోజు ఇంట్లో ఒక ఇంట్లో ఇద్దరు మహిళలు ఉంటే ముప్పై ఆరు వేలు, నలుగురు మహిళలు ఉంటే డెబ్బై రెండు వేలు. కానీ ఇది ఇంతవరకు అమలు చేయలేదు, అమల్లోకి రాలేదు. అలాగే పంతొమ్మిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది ఏళ్ళు ఉన్న మహిళలకి ప్రతి నెల పదిహేను వందల చొప్పున మహిళలకు అందజేస్తామని చెప్పి అదే సూపర్ సిక్స్లో పెట్టడం జరిగింది. అది కూడా తుంగలో తొక్కారు, అది కూడా మహిళలకు వెన్నుపోటు పొడిచారు. అలాగే ఇప్పుడు డ్వాక్రా మహిళలు పొదుపు సంఘాల్లో దాచుకుంటున్న డబ్బులు ఏ రకంగా మోసం చేస్తున్నారు అన్నది ఈరోజు ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు గమనించాలి. ఈరోజు ఆర్బీఐ బ్యాంకుకి విరుద్ధంగా, చట్టానికి విరుద్ధంగా ఈరోజు వీళ్ళు కొత్తగా పెడుతున్న ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి, ఎన్టీఆర్ విద్యాలక్ష్మి వీటికి ఫోర్ పర్సెంట్ వడ్డీ కింద బ్యాంకుల నుంచి వీళ్ళు తీసుకోవడం జరుగుతుంది. బ్యాంకుల నుంచి ఫోర్ పర్సెంట్ వడ్డీకి ఈ విద్యాలక్ష్మి కళ్యాణ లక్ష్మికి మహిళలకు అందజేస్తారంట ఫోర్ పర్సెంట్ వడ్డీకి. కానీ వీళ్ళు బ్యాంక్ నుంచి ఎంత వడ్డీకి తెస్తున్నారయ్యా అని అంటే సెవెన్ పర్సెంట్ వడ్డీకి తెస్తున్నారు. అంటే ఏడు పర్సెంట్ వడ్డీకి వీళ్ళు బ్యాంకుల నుంచి తీసుకొచ్చి అది ఎవరు డబ్బులయ్యా అంటే డ్వాక్రా మహిళలు పొదుపు సంఘాల ద్వారా పన్నెండేళ్ల నుంచి పొదుపు చేసుకుంటున్న డబ్బులు, పొదుపు సంఘాల మహిళలు దాచుకుంటున్న పొదుపు చేసుకుంటున్న డబ్బుల్ని వీళ్ళు ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి, ఎన్టీఆర్ విద్యాలక్ష్మికి వెయ్యి కోట్లు సంవత్సరానికి ఐదేసి వందల కోట్లు చొప్పున ఈ రెండు పథకాలకి వెయ్యి కోట్లు వీళ్ళు బ్యాంక్ నుంచి సెవెన్ పర్సెంట్కి వడ్డీకి తీసుకొని విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి, ఎన్టీఆర్ విద్యాలక్ష్మి కింద అది ఫోర్ పర్సెంట్ వడ్డీకి మళ్ళీ ప్రజలకే అందజేస్తారంట. అంటే వీళ్ళు ఒక్కొక్కరి దగ్గర ఫోర్ పర్సెంట్ డబ్బులు అంటే ఉచితంగా అందించవలసిన విద్యాలక్ష్మి కళ్యాణలక్ష్మి పథకాల్ని వడ్డీకి వీళ్ళు ఇవ్వడమే కాకుండా పొదుపు సంఘాల మహిళలు దాచుకుంటున్న డబ్బుల్ని సెవెన్ పర్సెంట్ వడ్డీకి బ్యాంకుల నుంచి తీసుకొచ్చి ప్రజలకి ఫోర్ పర్సెంట్ వడ్డీకి ఇస్తే అక్కడ తక్కువ వడ్డీకి ఎక్కువ వడ్డీకి తెచ్చి తక్కువ వడ్డీకి ప్రజలకి ఇస్తే మరి ఆ పొదుపు సంఘాల మహిళలు దాచుకుంటున్న డబ్బులకి ఎవరు సమాధానం చెప్తారు? ఇప్పుడు సెవెన్ పర్సెంట్ మీరు తీసుకొని ఫోర్ పర్సెంట్కి ఇస్తే ఇది ఎక్కువ వడ్డీకి తీసుకొని తక్కువ వడ్డీకి ఇవ్వడం వలన ఆ సంస్థ నష్టపోతుంది కదా. ఆ శ్రీనిధి అన్న సంస్థ పూర్తిగా నష్టాల పాలైపోతుంది. మరి పొదుపు సంఘాల ద్వారా డ్వాక్రా మహిళలు దాచుకుంటున్న డబ్బులు ఇవి. ఈ డబ్బులకి రేపు పొద్దున ఎవరు సమాధానం చెప్తారు? ఇదే షాదీ తోఫా వైఎస్ఆర్ షా వైఎస్ఆర్ కళ్యాణ లక్ష్మి వైఎస్ఆర్ షాదీ తోఫాకి నాలుగు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోన.
ఉల్లి రైతుల ఉసురు తగలకుండా సీఎం chandrababu చూసుకోవాలని మాజీ రాజ్యసభ సభ్యులు నర్రెడ్డి తులసిరెడ్డి విజ్ఞప్తి చేశారు. కిలో ఉల్లి యాభై పైసలు పలుకుతుండటంతో రైతుల పరిస్థితి దయనీయంగా ఉందన్నారు. వెంటనే మార్కెట్ ఇన్వర్షన్ స్కీమ్ ద్వారా క్వింటాల్ను పన్నెండు వందల రూపాయల చొప్పున ప్రభుత్వమే కొనాలని డిమాండ్ చేశారు. హెక్టార్కు యాభై వేల నష్టపరిహారం రాష్ట్ర వ్యాప్తంగా అందరూ రైతులకు ఇవ్వాలని కోరారు. జీఎస్టీ స్లాబుల తగ్గింపు కేవలం మాటలకే పరిమితమైందని, ధరలు తగ్గడం లేదని ఎద్దేవా చేశారు. పెట్రోలు, డీజిల్ను జీఎస్టీ పరిధిలోకి తేవాలని డిమాండ్ చేశారు.
ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదంటారు. కానీ దురదృష్టవశాత్తు అటువంటి ఉల్లి పంట పండించే రైతుల పరిస్థితి రాష్ట్రంలో దయనీయంగా ఉంది. చెప్పనలవి కాదు. దాదాపు ఎకరాకు ఉల్లి రైతులు లక్ష రూపాయలు ఖర్చు పెట్టారు. పంట చేతికొచ్చింది. కొన్ని చోట్ల పీకారు, కొన్ని చోట్ల పీకేదానికి రెడీగా ఉంది. కానీ అడిగేవాడు లేడు, కొనేవాడు లేడు. ఎవరైనా ముందుకు వస్తే కిలో యాభై పైసలకు, రెండు రూపాయలకు, నాలుగు రూపాయలకు అడుగుతున్నారు. ఆ డబ్బు పీకిన కూలకు కూడా రాదు. దానివల్ల రైతులు ఏం చేస్తున్నారు? పొలాల మీదనే వదిలేస్తున్నారు. గొర్రెలు బర్రెలు మేస్తున్నాయి. మరి ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం రైతులను ఆదుకోవాలి కదా. ఇంకా ప్రభుత్వం ఉండేది ఎందుకు? ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో రైతులను ఆదుకునేదానికే ప్రభుత్వం ఉండేది. కానీ దురదృష్టవశాత్తు రాష్ట్రంలో chandrababu ప్రభుత్వం రైతులను గాలి వదిలేసి గాలికి వదిలేసింది. అన్ని పంటలకు గిట్టుబాటు ధర లభించడం లేదు. అది మిర్చి కానీ, పొగాకు కానీ, మామిడి కానీ, చీనీ కానీ, అరటి కానీ, ఉల్లి కానీ, పసుపు కానీ, టమోటా కానీ ఏ పైరుకు గిట్టుబాటు ధర లభించడం లేదు.
నెల్లూరు జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం జొన్నవాడ శ్రీ కామాక్షి తల్లి ఆలయ భూముల ఆక్రమణకు గురైనట్లు గుర్తించామని ఆలయ ఈవో ఆర్యభూమి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఆలయ చైర్మన్ తిరువూరు అశోక్ రెడ్డితో కలిసి ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఆక్రమణకు గురైన స్థలం రికార్డులను పరిశీలించి ఆలయానికి చెందిన భూమిగా తేలిందన్నారు. ఈ భూమిని పంతొమ్మిది వందల నలభై నాలుగులో లీజుకోగా పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి లీజు చెల్లించలేదని, దీనిపై అప్పట్లోనే కోర్టులో కేసు వేశామన్నారు. ప్రస్తుతం ఆక్రమణదారులు తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి ప్లాట్లు వేసేందుకు పాల్పడటంతో ఆర్డీఓ కోర్టులో కేసు వేసి అమ్మవారి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయాలని తెలిపారు.
మొహం మీది మొహం కవర్. మరీ ముందుకు వెళ్దాం. ఒక్కసారి, ఒక్క నిమిషం సార్.
దేవస్థానం సంబంధించి ఈ దేవస్థానం ఆర్చి దగ్గర ఉండే ల్యాండ్ గురించి వివాదాస్పదంగా తయారైంది. ఆ ల్యాండ్ దేవస్థానం భూమిగా నమోదై ఉంది. పంతొమ్మిది వందల యాభై పంతొమ్మిది వందల ముప్పై నాలుగో సంవత్సరం ప్రాపర్టీ రిజిస్టర్లో ఆ దేవస్థానం భూమి దేవస్థానం భూమిగా పూల తోటగా నమోదై ఉంది. అదేవిధంగా ఆ భూమిని పంతొమ్మిది వందల నలభై నాలుగు శ్రీశైలం శివయ్య అనే ఆయనకి లీజుకి ఇవ్వడం జరిగింది. నేలబాడుకి నెలకి ఒక రూపాయి లెక్కన, అది నెలకి ఒక రూపాయి లెక్కన అయ్యి ఉంది. యాభై మూడో సంవత్సరం నుంచి లీజ్ చెల్లించిన దానివల్ల ఆ రోజున్న ధర్మకర్తలు వారు కావలి కోర్టులో కోర్టు కేసు వేయడం జరిగింది.
లీజ్ చెల్లించడం వల్ల కావలి కోర్టులో అరవై ఆరు బై యాభై మూడు దావా వేసి అది దేవస్థానానికి బకాయి పడింది చెల్లించవలసిన కోర కోరగా అది వారు చెల్లించడం జరిగింది. అప్పటి నుంచి ఆ పొలం ఖాళీగా ఉన్నది, నీటిపారుదల సౌకర్యం లేక ఖాళీగా ఉన్నది. అది వా వారి కిందే ఉన్నది. దాని గురించి ఎవరు పట్టించుకోక అనాథనంగా ఉండింది. తదు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మే నెలలో అది దేవస్థాన భూమిగా ఫ్లాట్ వేసడానికి అమ్మకాన్ని జరిగితే అప్పుడు గ్రామస్తులందరూ దేవస్థానం భూమి దాన్ని కాపాడవలసిందిగా కోరారు. ఆ దేవస్థానం భూమికి సంబంధించిన రా డాక్యుమెంట్లన్నీ తీసి అప్పుడు ఈ కోవూరు కావలి కోర్టులో ఉన్న ఆ డాక్యుమెంటు, ఆ హద్దులు అవన్నీ కూడా ఆ భూమికి సరిపోతున్నాయి. ఇప్పుడు ఏముందంటే ఆ సర్వే నెంబర్ మారుంది, రీసర్వే జరిగింది. ఆ రీసర్వే జరిగినప్పుడు ఆ రీసర్వే నెంబర్ మారుంది. వాళ్ళు అక్కడ కొనుక్కున్న వాళ్ళు ఏంటంటే ఈ సర్వే నెంబర్ కాదంటున్నారు. ఈ విషయం గురించి సర్వే చేసి పాత రికార్డులు కూడా పరిశీలించి ఇది దేవస్థానం భూమా లేకపోతే ప్రైవేట్ వ్యక్తుల భూమా సర్వే చేసి చూపించవలసిందిగా తహసీల్దార్ వారిని, రెవెన్యూ వాళ్ళని, రెవెన్యూ డివిజన్ ఆర్డీఓ గారిని కోరడం జరిగింది.